అత్తోట గ్రామం కొల్లిపర మండలంలో గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఇది tenali నుండి కొల్లిపర వెళ్ళే మార్గంలో నందివెలుగు మీదుగా కొల్లిపర వెళ్తాం కదా, ఆ మార్గంలో నందివెలుగు దాటిన తర్వాత అత్తోట గ్రామం మనకు కనిపిస్తుంది చూడండి. పచ్చని పొలాలతో ఎక్కువ వరి ఎక్కువ పంట పండుతుంది ఇక్కడ. వరి, మొక్కజొన్న పంటలు పండుతాయి. ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. గ్రామం చిన్నదైనా సరే ఎక్కువ దిగుబడులు మనకి వరి ద్వారా వస్తూ ఉంటాయి. అది ఈ గ్రామం ప్రత్యేకత. ఈ అత్తోట గ్రామానికి దగ్గరగా నేలపాడు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. సోమసుందరపాలెం 3 కిలోమీటర్లు, చివలూరు 2 కిలోమీటర్లు, దంతలూరు 3 కిలోమీటర్లు, చింతలపూడి 4 కిలోమీటర్ల దూరంలో మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏదైనా tenali మార్గంలో, tenali నుండి కొల్లిపర మార్గంలో అత్తోట గ్రామం ఉండటం విశేషంగా చెప్తున్నారు. అత్తోట నుండి ప్రతిరోజు కొల్లిపర కానీ ఈ tenali కానీ వెళ్తూ ఉంటారన్నమాట రైతులు. ఈ అత్తోటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉంది. ఇక్కడ విద్యార్థులు పరిసరాల పరిశుభ్రత గురించి ప్రచారం చేస్తూ ఉంటారు, మొక్కలు పెంచుతూ ఉంటారు. అనేక వైద్య శిబిరాల్లో పాల్గొన్న రికార్డు కూడా ఉంది ఇక్కడ విద్యార్థులు. ఈ విధంగా ఈ మండలంలో అందరికీ ఆదర్శప్రాయాలుగా ఉండారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థులు. ఎన్నో సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. ఇదంతా వరి చూడండి, వరి పొలాలు. అత్తోట పాఠశాల పూర్వ విద్యార్థి శ్రీ పోలిశెట్టి హనుమయ్య గారు విదేశాల్లో స్థిరపడి సివిల్ ఇంజనీర్గా ఉన్నారు, ఎన్ఆర్ఐగా ఉన్నారనమాట. ఆయన ఒకప్పుడు ఇక్కడ పాఠశాలలో చదువుకున్న విద్యార్థి హనుమయ్య గారు. ఆయన భూరి విరాళం ప్రకటించారు అత్తోట పాఠశాలకి. ఆ వచ్చే వడ్డీతో ప్రతి సంవత్సరం 10వ తరగతిలో ప్రథమ శ్రేణిలో పాస్ అయ్యే విద్యార్థికి బహుమతిగా అందజేసే విధానాన్ని పెట్టారు. అంటే స్కాలర్షిప్ లాగా, ఒక బహుమతి లాగా ఇస్తూ ఉంటారు ప్రతి ఏడాది. అది ఈ గ్రామం ప్రత్యేకత. పోలిశెట్టి హనుమయ్య గారు విదేశాల్లో స్థిరపడ్డ సివిల్ ఇంజనీర్. ఈ విధంగా ఎన్ఆర్ఐలు ఇక్కడ గ్రామాభివృద్ధికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం అత్తోట గ్రామ ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ రైతులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో చాలామంది విద్యలో ముందుండి చదువుకునే విద్యార్థులు చాలామంది మనకు కనపడుతూ ఉంటారు. ఇటు రైతులు కనపడతారు, చదువుకునే విద్యార్థులు కనపడతారు, మేధావులు కనపడతారు. అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అత్తోటలో జనసేన పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. అన్ని పార్టీలు ఈ గ్రామంలో కనిపిస్తూ ఉంటారు.
ఇక్కడ కొల్లిపర మండలం, tenali మండలం పరిధిలో అత్తోట గ్రామం ఉంది కాబట్టి ఈ గ్రామానికి ఎమ్మెల్యేగా అంటే tenali ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ గారు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో కొన్ని రోడ్లు ఇబ్బందికరంగా ఉన్నాయి, ఆ రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిధుల నుంచి ఈ గ్రామానికి వేరే ప్రక్కనే ఉన్న గ్రామాలకి లింక్ రోడ్లు కలిపే విధంగా, డొంక రోడ్లు లింక్ రోడ్లు కలిపే విధంగా పంచాయతీరాజ్ రహదారుల్ని వచ్చే 15 రోజుల్లో ప్రారంభిస్తారని చెప్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాల భాగంగా ఈ జనవరి నెలలో 15 రోజుల్లో ప్రారంభిస్తారని చెప్తున్నారన్నమాట. ఆ రోడ్లు కలిపినట్లయితే మరింత విశేషంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే ఈ లైను సరిగా లేదు. కొల్లిపర వెళ్ళటానికి ఈ అత్తోట నుంచి మనం వెళ్తూ ఉంటాం కదా, tenali నుంచి వెళ్ళే లైను అంతా డొంకలు డొంకలుగా, అంత గతుకులమయంగా, రోడ్డు అంతా అధ్వానంగా తయారైందని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. వెంటనే ఈ జిల్లా పరిషత్ రహదారిగా ఉంది కాబట్టి ఈ రోడ్డుని వెంటనే రిపేర్ చేయాలని, కొత్త రోడ్డు వేయాలని కూడా చాలామంది అత్తోట గ్రామ రైతులు చాలామంది కోరుతున్నారు. ఇక్కడ విద్యార్థులు కూడా కోరుతున్నారు. ఈ రోడ్డునే రావాలంటే ఇబ్బందికరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. tenali నుంచి, గుంటూరు నుంచి ఇటువైపుగా బస్సులు వస్తూ ఉంటాయి. అయితే ఎక్కువ బస్సులు రావట్లేదు, తక్కువ బస్సులు వస్తున్నాయి. కారణం ఏంటంటే రోడ్డు సరిలేని కారణంగా కొన్ని సర్వీసులు నిలుపుదల చేస్తున్నారని చెప్తున్నారు. ఆటోలు కూడా తక్కువగానే తిరుగుతూ ఉంటాయి ఈ గ్రామం వైపు. కొల్లిపర వైపుగా వెళ్ళే ఆటోలు అత్తోట గ్రామంలో ఆగుతాయి అన్నమాట. ఈ విధంగా ఈ గ్రామం మరింత అభివృద్ధి చెందాలంటే ఇక్కడ రైతులు జన్మభూమి కార్యక్రమంలో కొన్ని రోడ్లు వేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. భవిష్యత్తులో చంద్రబాబు గారు జన్మభూమి కార్యక్రమం పెట్టినట్లయితే అలా మేమే రోడ్లు వేసుకుంటాం అని ముందుకు వస్తున్నారు. అంటే అధికారులతో చర్చించిన పిమ్మట అలా వేసుకోవాలని చూస్తున్నారు అన్నమాట. ఏదైనా సరే సేవ చేసే సేవారంగంలో ఉండే రైతులు చాలామంది ఉన్నారు. ఇక్కడ దాతలు ఉండారు, విరాళాలు ఇచ్చే దాతలు ఉండారు, అన్ని పార్టీల వారు ఉన్నారు. ఏదైనా సరే గ్రామాభివృద్ధి కోసం అందరూ తమ వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అత్తోట గ్రామం, కొల్లిపర మండలం.